Hi hello welcome to G R T V. నిన్న అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అని అనేశాడు. ఇంతకు బాలకృష్ణ ఏ విధంగా అన్నాడు, ఎలా అన్నాడు, అసలు అసెంబ్లీలో ఏం జరిగిందనేది ఇప్పుడు చూద్దాం. అసెంబ్లీ సాక్షిగా జగన్ను వాడు సైకోగాడు అన్న బాలకృష్ణ. హిందూపురం ఎమ్మెల్యే ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ ఏపీ అసెంబ్లీలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సినీ పరిశ్రమకు అవమానం జరిగిందని అన్నారు. మాజీ సీఎం జగన్ ఉద్దేశించి వాడు సైకోగాడు అని అనుచిత వ్యాఖ్యలు చేయడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనిపై వైఎస్ఆర్సీపీ శ్రేణులు తీవ్రంగా స్పందించాయి. చిరంజీవికి పవన్ కళ్యాణ్కు తనకు మధ్య ఏమైనా ఉంటే అది వారి విషయమని వైసీపీ అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్ అన్నారు. అసెంబ్లీలో ప్రసంగిస్తూ జగన్ ప్రభుత్వ హయాంలో సినీ పరిశ్రమ ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి బాలకృష్ణ మాట్లాడారు. ఆనాడు సినీ ప్రముఖులకు తీవ్ర అవమానం జరిగిందని, కానీ ఎవరు గట్టిగా నిలదీయలేకపోయారని అన్నారు. అప్పట్లో సినీ సమస్యలపై చర్చించేందుకు జగన్తో జరిగిన సమావేశానికి తనకు కూడా ఆహ్వానం అందిందని, అయితే తాను ఆ సమావేశానికి హాజరు కాలేదని బాలకృష్ణ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ సభ్యుడు కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలను బాలకృష్ణ తోసిపుచ్చారు. చిరంజీవి గట్టిగా అడిగితేనే జగన్ సమావేశానికి అంగీకరించారని కామినేని అనగా అది సరికాదని బాలకృష్ణ అన్నారు. వాస్తవానికి ఎవరూ జగన్ను గట్టిగా అడగలేదని ఆయన కుండ బద్దలు కొట్టారు. గట్టిగా అడిగితే జగన్ దిగొచ్చాడని అనడం అబద్ధమని స్పష్టం చేశారు. ఆయనను చిరంజీవిని అవమానించారన్నది ఓకే, కానీ ఆయన చెబితే జగన్ దిగొచ్చాడు అనేది నిజం కాదని వివరించారు. ఇటీవల విడుదల చేసిన ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ జాబితాలో తన పేరు తొమ్మిదో స్థానంలో ఉండడంపై బాలకృష్ణ అసహనం వ్యక్తం చేశారు. ఆ జాబితాను ఎవరు తయారు చేశారని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఆ విషయంపై తాను సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో మాట్లాడినట్టు కూడా సభకు వెల్లడించారు. అయితే ఇప్పుడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమైతే ఈ విషయంపై చిరంజీవి కూడా స్పందించారు. ఆయన ఒక లేఖ ద్వారా స్పందించారు. ఇంతకు చిరంజీవి ఏమన్నారంటే, అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యలపై చిరంజీవి క్లారిటీ ఇచ్చారు. ఏపీ అసెంబ్లీలో టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. నాడు టాలీవుడ్ ప్రముఖులను కలిసేందుకు జగన్ ఆసక్తి చూపలేదని, చిరంజీవి గట్టిగా అడగడంతోనే జగన్ దిగొచ్చాడని, టాలీవుడ్ పెద్దలను కలిశాడని ఇవాల్టి సభ సమావేశాల్లో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అన్నారు. అయితే కామినేని వ్యాఖ్యలను బాలకృష్ణ తప్పుబట్టారు. చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ సమావేశానికి ఒప్పుకున్నాడన్నది అబద్ధమని ఖండించారు. ఆ సైకోగాన్ని కలిసేందుకు ఇండస్ట్రీ వాళ్ళు వెళ్లిన సమయంలో చిరంజీవికి అవమానం జరిగింది నిజమేనని అన్నారు బాలకృష్ణ. ఈ వ్యాఖ్యలపైనే తాజాగా చిరంజీవి స్పందించారు. నాడు తనను జగన్ సాదరంగా ఆహ్వానించారని చిరంజీవి వెల్లడించారు. అపాయింట్మెంట్ ఇస్తే సినీ పరిశ్రమ ముఖ్యులందరం కలిసి వస్తామని జగన్ కు చెప్పానని వివరించారు. నాటి సీఎం జగన్ ఆహ్వానం మేరకే తాను ఆయన నివాసానికి వెళ్లానని స్పష్టం చేశారు మెగాస్టార్. ఆ భేటీలో సినీ రంగం ఎదుర్కొంటున్న ఇబ్బందులను జగన్ కు వివరించానని తెలిపారు. కాగా అప్పుడు కోవిడ్ పరిస్థితుల నేపథ్యంలో ఐదారుగురే రావాలని జగన్ చెప్పారని చిరంజీవి గుర్తు చేసుకున్నారు. అయితే తాము పది మంది వస్తామని చెప్పానని, అందుకు ఆయన అంగీకరించారని వెల్లడించారు. అప్పుడు బాలకృష్ణ ఫోన్ చేస్తే అందుబాటులోకి రాలేదని అన్నారు. తన పేరు ప్రస్తావనకు వచ్చింది కాబట్టే తాను వివరణ ఇస్తున్నానని చిరంజీవి స్పష్టం చేశారు. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యలకు నందమూరి బాలకృష్ణ స్పందిస్తూ మాట్లాడిన మాటల్లో నా పేరు ప్రస్తావనకు రావడం జరిగింది. అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ మాట్లాడుతూ చిరంజీవి గారు గట్టిగా అడిగితేనే అప్పుడు జగన్ దిగొచ్చాడు అన్నది అబద్ధం. గట్టిగా ఎవరు అడగలేదంటూ ఆయనంత పెద్ద గట్టిగా చెబితే ఈయన దిగొచ్చాడట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ను కలవమన్నారు అంటూ ఒకింత వ్యంగ్యంగా చెప్పాడని నేను టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను. ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకు వచ్చింది కనుక నేను ప్రజలకు వివరణ ఇవ్వదలిచాను. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాత వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టికెట్ల ధరల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు నన్ను చొరవ తీసుకోవాలని కోరారు. అప్పుడు నన్ను కలిసిన వారిలో రాజమౌళి, కొరటాల శివ, త్రివిక్రమ్ శ్రీనివాస్, మహేష్, ఎన్టీఆర్, డివివి దానయ్య, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. వారి సూచనల మేరకే నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నానితో ఫోన్లో మాట్లాడాను. టికెట్ల ధరల విషయం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చెబుతానని ఆయన నాతో చెప్పారు. ఆ తరువాత ఓ రోజు ఆయన నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ముందు మీతో వన్ టు వన్ కలుస్తానని చెప్పారు. లంచ్కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు నేను ఆయన నివాసానికి వెళ్ళాను. నన్ను వారు సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలో నేను సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని వారికి వివరించాను. ఇండస్ట్రీకి మీకు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని ఆయనకు తెలిపాను. కొన్ని రోజుల తర్వాత మంత్రి పేర్ని నాని నాకు ఫోన్ చేసి కోవిడ్ రెండో దశ కొనసాగుతున్నందున ఐదుగురు మాత్రమే వస్తే బాగుంటుందని చెప్పారు. నేనప్పుడు ఓ పది మంది వస్తామని చెబితే సరేనని అన్నారు. డేట్ ఫిక్స్ చేశారు. అప్పుడు నేను బాలకృష్ణ గారికి ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. ఆయన అందుబాటులోకి రాలేదు. జెమిని కిరణ్ ను వెళ్లి బాలకృష్ణను కలవమని చెప్పాను. ఆయన మూడు సార్లు ప్రయత్నించినా బాలకృష్ణను కలవలేకపోయారు. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తితో సహా మరి కొంతమందిని తీసుకొని వెళ్లి ముఖ్యమంత్రి గారిని కలిశాను. ఆ సమయంలో నేను ముఖ్యమంత్రి గారితో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించాను. సినీ పరిశ్రమకు ప్రభుత్వ సహకారం అందించాలని కోరాను. అందుకు అక్కడున్న వారందరూ సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవడం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా రేట్లు ధరల పెంపుదలకు అంగీకరించింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకు ఎంతో కొంత మేలు చేసింది. ఆ నిర్ణయం వల్ల మీ వీరసింహారెడ్డి సినిమాకైనా నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ రేట్స్ పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలు అటు డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిక్యూటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణిలోనే, గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలోనే మాట్లాడుతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తున్నానని చిరంజీవి ఓ పత్రిక ప్రకటనలో వివరించారు. ఇప్పుడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు, చిరంజీవి ఇచ్చిన క్లారిటీ, కానీ ఇది ఇట్లా రాజకీయాల్లోనూ ఇలా సినీ ఇండస్ట్రీలోనూ ప్రకంపనలే సృష్టిస్తున్నాయి. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో అందరూ వేచి చూడాల్సిందే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.